గత రాత్రి జెఈఈ మెయిన్ result second session అయిపోయిన తర్వాత, ఫస్ట్ సెషన్, సెకండ్ సెషన్ రెండు కంప్లీట్ అయిన తర్వాత ర్యాంక్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి మనం ముందు చూసాం, ఫస్ట్ సెషన్లో సాయి మనోజ్ఞ 100 పర్సెంటేజ్ తెచ్చుకొని అప్పుడు దేశవ్యాప్తంగా మొత్తం 14 మందికి వస్తే ఏకైక అమ్మాయి, అందులో తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు అమ్మాయి, ఏకైక అమ్మాయి అవ్వటం చాలా గర్వకారణంగా భావించాం. ఇప్పుడు సెకండ్ సెషన్ కూడా అయిపోయిన తర్వాత మరి మొత్తం మీద 24 మందికి 100 పర్సెంటేజ్ వస్తే అందులో గర్ల్స్ ఇద్దరు మాత్రమే వచ్చారు. ఆ ఇద్దరిలో మన సాయి మనోజ్ఞ ఉండటం మాకు భాష్యం విద్యా సంస్థలకి చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. మరి ఫిమేల్ కేటగిరీలో ఆ అమ్మాయి జాతీయ స్థాయిలో టాపర్గా ఉంటే టోటల్ ర్యాంకింగ్స్లో ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా 18th rank సాధించడం జరిగింది సాయి మనోజ్ఞ. అలాగే సాయి షణ్ముఖరెడ్డి మరి 52nd rank సాధించడం జరిగింది ఈ జేఈ మెయిన్లో ఓపెన్ కేటగిరీలో. తర్వాత ఈ సాయి మనోజ్ఞ మరి అంత 24 మంది పర్సంటేజ్ సాధిస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఓన్లీ సాయి మనోజ్ఞ ఉండటం, మరి అందులో ఆ అమ్మాయి కూడా గుంటూరు అమ్మాయి కావటం మన గుంటూరుని జాతీయ స్థాయిలో మరి ఆ అమ్మాయి నిలబెట్టి మన ఖ్యాతిని పెంపొందించిందని చెప్పుకోవడానికి భాష్య విద్యా సంస్థల తరఫున మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాం. టోటల్గా సాయి మనోజ్ఞకి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో 18th rank, Sai Shanmukha Reddy open కేటగిరీలో ఆల్ ఇండియా 52nd rank సాధించి, అదే సాయి షణ్ముఖరెడ్డి ఈడబ్ల్యూఎస్లో ఆల్ ఇండియా ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ విధంగా ఆల్ కేటగిరీస్లో మా భాష్యం స్టూడెంట్స్ సాధించిన ranks: Sai Shanmukha Reddy all India second rank, Subhash all India 8th rank, Lakshminarayana all India 11th rank, Yashwant all India 13th rank, Sai Manogna all India 18th rank, Parthasarathi all India 20th rank, Jaswanth Balaji all India 22nd rank, Divyasri all India 31st rank, N Akash all India 32nd rank, Sheikh Abdul Rahim all India 40th rank, Venkata Sai Chakri all India 48th rank, Sai Reddy all India 52nd rank, Radhashyam all India 52nd rank, Vikram Levi all India 57th rank, CH Manikanta all India 64th rank, K Sahith all India 71st rank. ఈ విధంగా అన్ని కేటగిరీస్లో ఆల్ ఇండియా వైజ్ చూస్తే 100 లోపు 16 ర్యాంక్స్ ఉన్నాయి, 200 లోపు 28 ర్యాంక్స్, 500 లోపు 60 ర్యాంక్స్, 1000 లోపు 82 ర్యాంక్స్. ఈ విధంగా భాష్యం విద్యార్థులు మరి ర్యాంకులు సాధించడం జరిగింది.
ఈ విజయానికి కారకులైన మరి సహకరించిన పేరెంట్స్ అందరికీ, మరి అహోరాత్రులు కష్టపడిన స్టాఫ్, మరి శ్రమించి ఈ ర్యాంకులు సాధించిన స్టూడెంట్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఎన్ఐటి అంటే జేఈ మెయినే కాదు, అడ్వాన్స్ అనే కాదు, నీట్ అనే కాదు, ప్రతి సంవత్సరం కూడా స్టూడెంట్స్, స్టాఫ్ కష్టపడి మంచి ఫలితాలు సాధించడం, మరి భాష్యంకి మంచి పేరు ప్రఖ్యాతులు సాధించడం, ఎస్పెషల్లీ జాతీయ స్థాయిలో గుంటూరుని, మనకున్నది గుంటూరు ఒక్క బ్రాంచే, దేశం మొత్తం మీద బ్రాంచ్లు లేవు. ఓన్లీ గుంటూరు బ్రాంచ్ నుంచే ఈ విధంగా జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోదగ్గ ఫలితాలు సాధించడం మరి మాకందరికీ, మా విద్యా సంస్థల తరఫున అందరికీ కూడా గర్వకారణంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ సహకారం ఎప్పుడు పేరెంట్స్ అందజేస్తారని, మరి మీ ద్వారా మన ఖ్యాతిని, భాష్యం ఖ్యాతిని కానివ్వండి, గుంటూరు ఖ్యాతిని కానివ్వండి, మన తెలుగు జాతి ఖ్యాతిని కానివ్వండి, మీ ద్వారా జాతికి విస్తరణ చేసిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మొత్తం కూడాను స్థాయిలో ఖ్యాతిని పెంపొందించడానికి కారణమైనటువంటి విద్యార్థి సాయి మనోజ్ఞ. సాయి మనోజ్ఞ ఆల్ ఇండియా లెవెల్లో ఫిమేల్ కేటగిరీ టాపర్గా నిలవటంతో పాటు ఓపెన్ కేటగిరీలో 18th ర్యాంక్ని సాధించి ఆంధ్రప్రదేశ్ నుంచి 100 పర్సెంటైల్ సాధించినటువంటి ఒకే ఒక విద్యార్థిగా నిలబడి ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని జాతీయ స్థాయిలో గుర్తించేటట్టుగా మన విద్యా వ్యవస్థ యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేసిందిగా మనం చెప్పుకోవచ్చు. అలాగే సాయి షణ్ముఖరెడ్డి భాష్యంలోనే చదువుకొని ఒంగోలు నుంచి భాష్యం స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ గుంటూరుకు వచ్చి ఇక్కడ ఇచ్చేటటువంటి కోచింగ్ ద్వారా, ట్రైనింగ్ ద్వారా ఆల్ ఇండియా లెవెల్లో ఓపెన్ కేటగిరీలో 52nd rank సాధించటం మరో మైలురాయి. పేరెంట్స్ మా మీద ఏదైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో, భాష్యం ఒక గొప్ప ఎంపిక అనేటటువంటి నినాదాన్ని మేము ప్రతిసారి కూడాను నిరూపిస్తానే ఉన్నాం. గతంలో జరిగినటువంటి జాతీయ స్థాయి పరీక్షల్లో కానివ్వండి, ఇప్పుడు జరుగుతున్నటువంటి జాతీయ పరీక్షల్లో కానీ భాష్యం ఎప్పుడూ కూడాను అగ్రస్థానంలోనే ఉంది. ఒకే ఒక్క బ్రాంచ్ గుంటూరు నుంచి మనం సాధిస్తున్నటువంటి విజయాలను చూస్తుంటే దేశం మొత్తం కూడాను ఆంధ్రప్రదేశ్ కల్లి తలతిప్పి ఎక్కడి నుంచి రిజల్ట్స్ వస్తున్నాయి, ఒక గుంటూరు నుంచి జాతీయ స్థాయిలో ఇలాంటి అద్భుతాలను సృష్టిస్తూ ఉన్నాము అంటే ఇక్కడ విద్యార్థుల యొక్క కృషి, అలాగే మా అధ్యాపకుల యొక్క టీచింగ్ విధానం, అలాగే అడ్మినిస్ట్రేషన్ మేనేజ్మెంట్ కూడాను సహకారంతో ఇటువంటి అద్భుత ఫలితాలను సాధించగలుగుతున్నాం.
సైలెంట్గా ఉండండి.
సార్, వెనక కొద్ది.
Shiva,
ఎలా ప్రిపేర్ అయ్యావు, ఏంటి అసలు?
Shiva,
రెండుసార్లు కూడా 100%
mike mike.
Join అయ్యాను 2 ఇయర్స్. యా, చాలా మోటివేట్ చేశారు. అండ్ then నాకు ఆల్ ఇండియా ర్యాంక్ 18 వచ్చింది. అండ్ ఫస్ట్ మెయిన్స్లో 100 పర్సెంటైల్ వచ్చింది. I owe it to Bhashyam.
నాకు రీసెంట్గా జరిగిన జెఈఈ మెయిన్ ఎగ్జామినేషన్లో ఓపెన్ 52 ర్యాంక్ వచ్చింది. కేటగిరీలో సెకండ్ ర్యాంక్ వచ్చింది. నా ర్యాంక్ వెనకాల మా పేరెంట్స్ సపోర్ట్ కానీ, భాష్యం ఇన్స్టిట్యూషన్ చేసిన సపోర్ట్ కానీ చెప్పలేండి. వాళ్ళు పెట్టే ప్రతి వర్క్షీట్లోనూ నాకు చాలా హెల్ప్ అయ్యాయి. వాళ్ళు కండక్ట్ చేసిన ఎగ్జామ్స్లో ఎర్రర్స్ చూసుకొని వాటిపై వర్కౌట్ చేయడం వల్ల నాకు ర్యాంక్ వచ్చిందని చెప్తాం సార్.
నా కెమెరా కొంచెం డౌన్ చేయవా? ఓకేనా? Okay sir. వేస్తే లైట్ వేయండి, లేకపోతే ఆపేయండి.